హలో మచ్చాస్ అండ్ మచ్చీస్, ఈరోజు మీకోసం మా అమ్మ చేసే చికెన్ ఫ్రై చూపిస్తాను. చూడండి, చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
స్టవ్ వెలిగించుకొని బాండలు పెట్టి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఇప్పుడు ఆయిల్ వేడైపోయింది. అందులో ఆవాలు కొద్దిగా వేసుకొని తర్వాత ఆవాలు చిటాపటా అన్నిచ్చి ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత మనం ముందుగా చికెను ఉప్పు పసుపు వేసి బాయిల్ చేసుకున్న చికెను పెనంలో వేసేయాలి. ఇందాక మనం చికెను తిరగబాత పెట్టుకున్న చికెన్ని అప్పుడప్పుడు టూ మినిట్స్కి ఒకసారి దాన్ని అట్టా తిప్పుతూ ఉండాలి, లేకపోతే అడుగంటే అడుగంటేస్తుంది కదా. ఒక టెన్ మినిట్స్ అయిపో బాగా ఇట్లా ఫ్రై అయిపోనిచ్చి ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారపొడి వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి. అంటే దీంట్లో ముందుగానే తెల్లగడ్డలు కూడా ముందుగానే వేసేస్తున్నాం. ఉప్పు పసుపు వేసి వాడిచినప్పుడే తెల్లగడ్డలు దంచి వేసేస్తున్నాం కాబట్టి ఇప్పుడు బాగా యాగనిచ్చి లాస్ట్లో కారపొడి ధనియాల పొడి వేసి అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి. మనము పప్పు కానీ రసము అలా చేసుకున్నప్పుడు మసాలాలు ఏమీ లేకుండా ఇలా ఉత్త చికెనే కూడా ఇలా ఫ్రై చేసుకుంటే, డీప్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా చికెను ఒకసారి చేసి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయింది. లాస్ట్లో మనం కొత్తిమీర పైన అలా అలా వేసుకోవాలి. మొత్తం కొత్తిమీర వేసుకున్నాక తిప్పేసి ఇంకా అంతే. బాచ్‌లర్స్ కోసం ఫాస్ట్గా అయిపోయే చికెన్ ఫ్రై.